Shri Gurudeva Datta. గురుచరిత్ర పారాయణ 30వ అధ్యాయం. ఇప్పుడు ఎవరికైతే మనకి పరీక్షల్లో పాస్ అవ్వట్లేదండి, మా పిల్లలు చెప్పిన మాట వినడం లేదండి, చదువు మీద శ్రద్ధ ఉండడం లేదండి, బయట వాళ్ళ విషయాలు బాగా అవసరమండి, చెడ్డ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తున్నారండి, తర్వాత మా మొగుడు తాగేస్తున్నాడండి, అలా మా మాట మాకు అత్తగారి పీడ, ఆడపడుచులు మా పీడ ఉందండి, ఇలా రకరకాల సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ యొక్క అధ్యాయాన్ని కనుక విన్నట్లయితే వాళ్ళ దోషాలన్నీ పోయి మంచి శుభాలు మీకు కోరుకున్నవన్నీ కూడా కలుగుతాయి. ఇప్పుడు నామధారకుడు అడుగుతున్నాడు, స్వామి నాకెన్నో శ్రీగురుని గూర్చి నా అటువంటి అపూర్వమైనటువంటి అంశాలన్నీ కూడా చెబుతున్నారు, మరి ఇక మీ రుణం ఎప్పటికైనా నేను తీర్చుకోగలుగుతానా స్వామి? అటు తర్వాత ఏమి జరిగిందో కొంచెం నాకు తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు సిద్ధమహాముని ఇలా చెబుతున్నాడు, నామధారక, శ్రీ గురులీలలన్నీ చెప్పడం ఎవరి తరము కాదు, నాకు చేతనైనంత వరకు నేను చెబుతాను విను. శ్రీ గురుని చూడ్డానికి మానవుడి వలె కనిపిస్తున్నప్పటికీ కూడా ఆయన మహిమను బట్టి త్రిమూర్తి అవతారం అనేటటువంటి కీర్తి నలుదిక్కలా వ్యాపించింది. భక్తులు ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చి వారి అనుగ్రహం వలన కోరినవన్నీ కూడా పొందుతున్నారు. దరిద్రుల ధనాన్ని, సంతానం లేని వారి సంతానాన్ని, రోగుల ఆరోగ్యాన్ని పొందుతున్నారు. అలాంటి వారిలో ఒకడి వృత్తాంతం నేను చెప్తాను విను. మాహురపురంలో గోడేనాథుడు అంటే ఉరఫ్ గోపీనాథుడు అనేటటువంటి సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడికి ఎంతోమంది పిల్లలు పుట్టి చనిపోతున్నారు. ఆ దుఃఖం భరించలేక ఆ దంపతులు శ్రీ dattatreya Swamy వారిని నిష్ఠగా పూజించసాగారు. ఆ స్వామి అనుగ్రహం వలన కొంతమందికి కొంతకాలానికి ఏమైందంటే వారికి ఒక చక్కని మగబిడ్డ కలిగాడు. అయితే అతనికి దత్తాత్రేయుడు అని పేరు పెట్టారు, స్వామి పేరే పెట్టుకున్నారు. అల్లారుముద్దుగా పెరిగినటువంటి ఆ పిల్లవానికి 5వ ఏటనే ఉపనయనం చేశారు. 12వ సంవత్సరంలో రూపవతి సుగుణాల రాశి అయినటువంటి సావిత్రి ఉరఫ్ సుందరి అంటే సుందరి అని కూడా పిలుస్తానేటటువంటి కన్యతో మనకి ఈమెకి వివాహం చేశారు. ఆ దంపతులు సుగుణాలతోనూ లోను సౌందర్యంలోనూ సమానులై రతి మన్మధుల్లాగా సుఖిస్తూ ధర్మతత్పరులై పరస్పర ప్రేమానురాగాలతో ఉత్తమ గృహస్థ జీవనాన్ని వాళ్ళు గడుపుతున్నారు. ఇలా ఉండగా విధివశాత్తు దత్తుడికి అంటే ఈ అబ్బాయికి 16వ సంవత్సరంలోనే తీవ్రంగా జబ్బు చేసింది గట్టిగా. ఎన్ని చికిత్సలు చేసినా కూడా తగ్గలేదు. మరి అతనికి అన్నం అంటే ద్వేషం కలిగినప్పటికీ కూడా ద్రవాహారమే తీసుకుంటూ వస్తున్నాడు. నిత్యం రోజు ఇంకా లిక్విడ్స్ తాగడమే అన్నమాట. కూల్ డ్రింకులు, తర్వాత కొబ్బరి బొండాలు ఇలాంటివి తప్ప ఆహారం అన్నం తినడానికి లేదు. కాబట్టి నిత్య ఉపవాసిగా ఉండేవాడు.
ఇలా 3 సంవత్సరాలు గడిచేసరికి ఇది క్షయవ్యాధిగా మారిపోయింది. అతని భార్య కూడా అతడు తినగా మిగిలినటువంటి అన్నాన్ని మాత్రమే తింటూ నిరంతరము అతని సేవలో గడిపేది. మరి అతడు కృషించిన కొద్దీ ఆ పతివ్రత కూడా చిక్కుపోతోంది, శుష్కించసాగింది. భర్త రోగంతో బాధపడుతున్న కారణంగా ఆమె కూడా అతనిలాగే అలంకారమే చేసుకునేది కాదు, బట్టలు గోల్డ్ అవన్నీ వేసుకునేది కాదు, మేకప్లు ఇవన్నీ కూడా. పాత చీర కట్టుకునేది. జుట్టు దువ్వుకోకుండా పోయేసరికి ఆమె జుట్టు అంతా కూడా జడలు కట్టేసింది, చిక్కి శల్యమైపోయింది. ఆమెను అత్తమామలు ఎంత వారించినా సరే వినకుండా భర్తయే ప్రత్యక్ష దైవం అని చెప్పి నమ్మి సేవిస్తోంది. పాపం ఈ కథలో అత్తగారు మామగారు మంచివాళ్ళు అనమాట. వాళ్ళు నీకు ఎందుకమ్మా నీ గొడవ నువ్వు చూసుకో అన్నా సరే భర్తను వదలకుండా సేవిస్తుంది. తనకు గల సిరి సంపదలు వెచ్చించి ఆమె దైవజ్ఞులంటే జ్యోతిష్కులు చెప్పినటువంటి వ్రతాలు శాంతులు ఎన్నెన్నిటినో చేయించింది. మరి ఎంతోమంది వైద్యులు వచ్చారు, దత్తుడిని చూశారు, ఇచ్చినటువంటి మందులు ఎన్నిటినో కూడా వాడించారు. ఇలా 3 సంవత్సరాలు జరిగినా సరే దత్తునికి పరిస్థితి కించిత్ అయినా సరే మరి మెరుగు అవడం పోయేసరికి అందరూ కూడా ఆశలు వదిలేసుకున్నారనమాట. అప్పుడు అతని తల్లిదండ్రులు ఎంతో దుఃఖించి Dattatreya Swamy వారిని తలచి ఇలా మొరపెట్టుకున్నారు. స్వామి దత్తాత్రేయ, నిన్ను సేవించినటువంటి తర్వాతే కదా ఈ కొడుకును నువ్వు నాకు ఇచ్చావు, అందుకనే కదా మేము నీ పేరు పెట్టుకున్నాం. మరి వెనకటి దుఃఖం అంతా కూడా మర్చిపోయాం ఇతను పుట్టడంతో. ఇప్పుడేమో ఇతన్ని కూడా నీవు మాకు దక్కించకపోతే మేము ఏమి చూసుకొని బతకాలి అన్ని అలా వాళ్ళు దుఃఖిస్తుంటే దత్తుడి ఆ అబ్బాయి ఏం చేసేవాడు, వాళ్ళని ఊరడిస్తూ, నాన్న మనకెందుకు రుణానుబంధం ఉంటుందో అంతవరకే ప్రాప్తం ఉంటుంది, కానీ అంతకు మించి ఆశ పెట్టుకుంటే దక్కేది ఏముంది, కాబట్టి మీరు నా కోసం దుఃఖించొద్దు అని పాపం ఆ పిల్లాడు మంచిగా చెప్తున్నాడు. ఆ మాటలు వినగానే వారికి దుఃఖం ఇంకా పొరలకు వచ్చేసేది. అతడు కూడా దుఃఖిస్తూ తన తల్లితో, అమ్మ అంతా ఈశ్వరాధీనమే కానీ మరి మన చేతిలో ఏముంది, నువ్వు ఒక్కగానొక్క నా ఒక్కొక్క ఘడియసేపు పాలిచ్చినా సరే మరి పాలిచ్చిన రుణమైనా ఇంతవరకు నేను తీర్చుకోలేకపోయాను, నేను నీకు కష్టాలే తెచ్చిపెట్టాను, మిమ్మల్ని కొంచెమైనా కూడా సుఖపెట్టలేకపోయాను అంటూ ఉండేవాడు. పాపం దత్తుడు తన భార్యతో ప్రేయసి, నాకింకా కాలం తీరిపోతోంది, నీవు నాకు చేసినటువంటి సహకారము సేవలు వీటి కోసం కష్టాలకు నువ్వు చాలా పడ్డావు, ఆ కష్టాలన్నీ కూడా మరి దానికి అంతు లేదు నువ్వు పడినట్లకి. గత జన్మలో నీకు నేను పరమశత్రువునేమో, అందుకే నేను నిన్ను ఇలా బాధిస్తున్నానేమో పాపం. ఇక ముందు కూడా నీకు అండ లేదని చెప్పి భయం లేదు. నా తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉన్నారు, నిన్ను కన్న కూతురులా చూసుకుంటారు. అయినా సరే నీకు ఇది ఇష్టం లేకపోతే కనుక నువ్వు పుట్టింటికి వెళ్ళిపోవచ్చు. నీతో కాపురం చేసే అదృష్టం నాకు కించిత్ అయినా సరే లేదు.
దౌర్భాగ్యుడైనటువంటి నన్ను కట్టుకుని క్షణంలోనే నీ సౌభాగ్యం మంట కలిసింది అని చెప్పి బాధపడుతూ ఉండేవాడు. అప్పుడు సావిత్రి ఆ మాటలు భరించలేక చెవులు మూసేసుకుంది. పాపం ఏ భర్త గురించి అయినా అలా చెప్తే భర్త స్వయంగా చెప్పినా కూడా వినరు కదా భార్యలు. పాపం మూసేసుకొని, స్వామి మీరు నన్ను విడిచిపోతారా? మీకంటే నాకు వేరే ఏ గతి ఏముంది? భార్యకు భర్తయే కదా దిక్కు కానిటువంటి దిక్కు, కానీ తల్లిదండ్రులకు గారు నేను మీ శరీరంలో అర్ధభాగాన్ని సుమారు గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడా. భార్య అంటే మీ శరీరంలో అర్ధభాగం. నా ప్రాణమైనటువంటి మిమ్మల్ని వదిలి పోతే నా శరీరంలో ప్రాణం ఉండదు, మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను అంటూ ఉండేది. సావిత్రి మాటలు వినగానే ఆ వృద్ధ దంపతుల పాపం వాళ్ళ గుండెలు పగిలిపోయి, ఏంట్రా బాబు ఈ పిచ్చి పిల్లలా చెప్తుందని. సావిత్రి, అయ్యో మీరే ఇలా దుఃఖపెడితే ఎలాగండి బాబు, మీరు ధైర్యంగా ఉండాలి, నా ప్రాణేశ్వరుడికి ఎలాంటి భయము లేదు, అందరం కలిసి భగవంతుడిని మేము ప్రార్థిద్దామని చెప్పి ధైర్యం చెప్తూ ఉండేది. ఆమె ఒకసారి గాలి మార్పు కోసం ఏం చేసింది, అతన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళాలని అనుకుంది. అప్పుడు ఒక గ్రామస్తుడు, మీరు దత్తభక్తులు కదా, దత్తావతారమైనటువంటి శ్రీ గురిని వద్దకు వెళ్ళండి, తర్వాత అక్కడికి ఎంతో కొంత మంచి జరుగుతుంది, అందరికో మంచి జరుగుతోంది అని చెప్పాడు. అప్పుడు సావిత్రి అత్తమామలకు నమస్కారం చేసింది. గంధర్వపురంలో శ్రీ నరసింహ సరస్వతి అనేటటువంటి మహనీయులు ఉన్నారట, వారి అనుగ్రహం కోసం నా యొక్క భర్తకు మళ్ళీ ఆరోగ్యం కలుగుతుందనేటటువంటి నమ్మకం నాకుంది. మీరు అనుజ్ఞ ఇస్తే మేమిద్దరం కూడా ఇక్కడికి పోతాం. ఆ స్వామి మహిమ గురించి ఎందరెందరో చెప్పగా విన్నాం, మేము ఇక్కడికి వెళ్ళడానికి అనుజ్ఞ ఇవ్వవలసింది అని వారిని కాళ్ళ మీద పడి వేడుకున్నారు. అప్పుడు ఆ వృద్ధులు తాము ఆశలు వదులుకున్నటువంటి బిడ్డ ఎలాగైనా బ్రతికితే చాలని అందుకు అనుమతించి తగిన ఏర్పాట్లు చేశారు. ఆమె తన అత్తమామలతో, మీకు ధైర్యంగా ఉండండి, ఆ గురుదేవుడే నా భర్తను రక్షించగలడు అని చెప్పి వారికి నమస్కారం చేసి సెలవు తీసుకుని బయలుదేరింది. ఆ యువతి యొక్క ధైర్యానికి ఆ వృద్ధ దంపతులు కూడా ఆశ్చర్యపోయారు. అబ్బా, ఏం రక్షిస్తుందా అమ్మాయి, శ్రీ దత్తస్వామి అనుగ్రహం వలన మా అబ్బాయి చిరంజీవి అగుగాక, సౌభాగ్యవతి భవ అని హృదయం పూర్వకంగా ఆశీర్వదించి ఆమెకు వీడ్కోలు చెప్పారు. మరి సావిత్రి తన భర్త శ్రమ పడకుండా, భర్తకు శ్రమ కలగకుండా పల్లకీలో మెత్తని పడక ఏర్పాటు చేసి భోజనాలకు బోయిలను మెల్లగా నడపమంది. ఈ విధంగా వారు 3 రోజులు ప్రయాణం చేసి గంధర్వ నగరానికి సమీపించారు. సావిత్రి అక్కడక్కడ పల్లకి దింపి శ్రీ గురుని గురించి విచారిస్తుంది, ఏంటి ఈ గురువుడు ఎక్కడున్నారు అని. అంత దూరం ప్రయాణం చేసి వచ్చినందువల్ల దత్తునికి రోగబాధలు ఎంతో తీవ్రమైపోయాయి. ఈ ప్రయాణం చేయకూడదనమాట అబ్బాయి. అవసాన దశ సమీపించిందా అన్నట్లు అతడు బాధతో గిలగలా కొట్టుకుంటున్నాడు. ఎలాగోలాగా పల్లకీని గంధర్వపురంలోకి చేర్చి అక్కడొక చోట దింపి సావిత్రి త్వరగా వెళ్ళి శ్రీగురుని యొక్క ఎక్కడుంటారని ఆ ఊరి వారిని విచారించింది. వాళ్ళు స్వామి అనుష్ఠానానికి సంగమానికి వెళ్ళారు అని చెప్పారు. అతన్ని అక్కడికి తీసుకువెళ్దామని సావిత్రి పల్లకి వద్దకు వచ్చేసరికి దత్తుడు చనిపోయాడు అనమాట. వీడు మరణించాడు పాపం. అక్కడ తీసుకెళ్దాం భర్తని అని గురుగారి దగ్గరికి అనే లోపల పాపం ఆమె గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. ఆమె పెట్టుకున్న ఆశలన్నీ కూడా పటాపంచలైపోయాయి. ఆ శోకాన్ని భరించలేక ఆమె కూడా కత్తితో పొడి చేసుకోబోతుంటే అక్కడ వాళ్ళంతా కూడా అడ్డు వచ్చి ఆమెకి చెప్పారు. ఆమె దుఃఖిస్తూ, అయ్యో స్వామి, నాకు ఇదేం గతి, శ్రీ గురుమూర్తి మీరు నాకు ప్రాణరక్షకులని తలచి గంపెడాశతో ఇంతవరకు కాళ్ళీడ్చుకుంటూ వచ్చాను. కానీ వాసవి మరి ఈ యొక్క పల్లకి వద్దకు వచ్చాను, బాగానే ఉంది ఏడుస్తూ, మరి ఈ శోకాన్ని భరించలేక ఈ ఆమె కత్తితో పొడుచుకుంటూ ఏమంటుంది, అక్కడ వారందరూ అడ్డు వచ్చి ఆపారు. ఆమెను దుఃఖిస్తూ, అయ్యో స్వామి నాకు ఇదేమి గతి, ఓ శ్రీ గురుస్వామి మీరు ప్రాణరక్షకులని తలచి గంపెడాశతో ఇంత దూరం కాలిడ్చుకుంటూ వచ్చాను. కానీ నా పని దైవానుగ్రహం కోసం వెళ్ళిన వాని మీద ఆలయం విరిగిపడింది. అంటే మనకు బాధలు ఉన్నాయనుకోండి, దేవుడికి చెప్దామని గుడికి వెళ్తే ఆ గుడి పైకప్పు వచ్చి మన మీద ఇరిగిపోయిన పడినట్లు, నీడన చేరబోయినటువంటి ఆ చెట్టు విరిగి పడిపోయినట్లు, పోన్లే ఎండగా ఉంది కదా అని ఒక చెట్టు కింద కూర్చుంటే ఆ చెట్టు కొమ్మ పెద్ద కొమ్మ మన మీద విరిగి పడిపోయినట్లు, మంచినీటికి అని చెప్పి నాడు మొసలి నోట్లో పడినట్టు, చెరువులో దిగితే మొసలు మనల్ని ఎత్తుకుపోయింది అనుకో. నా భర్తను బతికించుకోవడానికి ఇక్కడికి వచ్చి నేను అతన్ని పోగొట్టుకున్నాను. నా గతి పులిబారి నుంచి పడి తప్పించుకుంటున్నటువంటి ఆవులాగా గోమాంసం తినేటటువంటి యవనుడు పాలిట ఆయన పట్ల పడినట్లయింది వచ్చి. కాబట్టి నాకు తెలియకుండానే నేను నా భర్తను చంపిందాన్ని అయ్యాను. అందువల్ల వృద్ధులైనటువంటి అత్తామామలకు ఒక్కగానొక్కగానైనటువంటి వారి బిడ్డను దూరం చేసి దేశం కాని దేశంలో దిక్కులేని చావు చచ్చేలా చేశాను అని హృదయ వికారకంగా ఏడుస్తుంది. అప్పుడు అతన్ని చేరిన వారిలో కొందరు, అమ్మాయి నీ విలా ఏడ్చినందువల్ల లాభమేమిటి, విధిలిఖితం విష్ణువైనా విడిచిపెడుతుంటాడా అని తెలియజెప్పి చూశారు. కానీ వయస్సులో చిన్నదైనటువంటి ఆమెకు అతని సాహచర్యంలో మధురమైనటువంటి స్మృతులు గుర్తుకు వచ్చి ఆమె హృదయాన్ని కంపించి వేస్తుందన్నమాట, కలిచివేస్తుంది. ఆమెకు దీనాతి దీనంగా వారందరితో, అయ్యలారా ఇప్పుడు నేను ఎక్కడ ఎవరి అండన ఉండాలి, నా ప్రాణనాథుడు మరణించిన తర్వాత నేను ఎలా బ్రతికేది, నా భర్త వంటి సుగుణ సంపన్నుడు ఈ లోకంలో మరెవడూ కూడా లేడు. ప్రతి ఆడది ఇలాగే అనుకుంటుందన్నమాట. చిన్నప్పుడు గౌరీ వ్రతం, వివాహం అయ్యాక భవానీ పూజలు, అఖండ సౌభాగ్య వ్రతము అన్నీ ఎంతో శ్రద్ధగా చేశాను. మరి ఆ పుణ్యమంతా ఏమైపోయింది? నా మాంగళ్య రక్షణ కోసం నా నగలన్నీ వదిలేసుకున్నాను. అందుకు ఫలితం చివరకు నాకు ఈ పసుపు తాడైనా కూడా దక్కకపోవడమేనా అని దుఃఖిస్తూ ఆ శవం మీద పడి, స్వామి నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళిపోతారు? మరి మీరు లేకుండా నేను ఎలా బ్రతకగలను? అయ్యో, ఈ వార్త విన్న వెంటనే మీ తల్లిదండ్రులు మరణిస్తారు, డమాలైపోతారు. వారి బిడ్డల్ని ఎలాగైనా బతికించుకుని అనుకుంటానని చెప్పి వారిని నమ్మించి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చాను. నేను ఈ పని చేసినందువల్ల ముగ్గురు ప్రాణాలను తీసినటువంటి దోషినయ్యాను. నేను ఇప్పుడు వారికి ముఖం ఎలా చూపించేది? మీరు నాతోనే వస్తారు అని హృదయపూర్వకంగా శోకిస్తుందన్నమాట. ఈ విధంగా ఇంతలో అక్కడికి మెడలో రుద్రాక్షలు, చేతిలో శూలము, శరీరము నిండా భస్మం ధరించినటువంటి ఒక తపస్వి వచ్చాడు. ఒక ఋషి సన్యాసి వచ్చి సావిత్రికి ఇలా వివేకం ఉపదేశిస్తున్నాడు. పిచ్చిదానా, నువ్వు ఇలా ఏడ్చి ఏం ప్రయోజనం? నొసటి రాతను మారదు కదా. పోయిన ప్రాణం ఎక్కడైనా తిరిగి వస్తుందా? ఈ భూమి మీద చనిపోకుండా శాశ్వతంగా ఎవరు గెలుస్తారు, ఎవరు నిలుస్తారు అంటూ ఇతడు ఇప్పుడు ఎక్కడికి పోవాలనుకుంటున్నావు అని అడిగాడు. ఆలోచించు అన్నాడు. అసలు నీవెవరివి, ఎక్కడి నుంచి నువ్వు వచ్చావో చెప్పు. ప్రవాహంలో ఎక్కడి నుండో వచ్చి కలుసుకున్నటువంటి కట్నంలాగా భూమిపై జీవులు కలుసుకుంటూ ఉంటారు. కొద్ది సమయం కాగానే అలాగే విడిపోతూ ఉంటారు. అలాగే పక్షులు సంధ్యాకాలంలో గూటికి చేరుకున్నట్లు జీవులు మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చినవి అక్కడికి చేరతాయన్నమాట. అలాగే వీటి నుంచి వచ్చేటటువంటి బుడగల్లాంటి ఈ శరీరాలు వచ్చి కొంతసేపు ఉండి మళ్ళా మళ్ళా నశించిపోతాయి కదా. నీటిలో బుడగలు ఎలా పుడతాయి, పట్మని పేలిపోతాయి, మళ్ళీ పుడతాయి, మళ్ళీ పేలిపోతాయి. అలా నీటి బుడగ అన్నమాట ఈ శరీరం, ఈ జీవితం. పుట్టేవాడు చనిపోయేవాడు వాటిలో ఎక్కడున్నాడు, అతడు ఎవడు? మాయావశులై అలాంటి జీవులను నావి నా వాళ్ళు అనుకోవడం వల్ల అంతా కూడా ఒక భ్రాంతి ఇది. కాబట్టి ఇతని తత్వం ఆలోచించకుండా ఈ శరీరమే నీ భర్త అని అనుకుంటున్నావు. ఇప్పుడు కర్మ వలన శరీరం ధరిస్తాడు. కర్మ త్రిగుణాల వలన ఏర్పడినటువంటి శరీర దుఃఖాలు, ఏర్పడినటువంటి శరీర దుఃఖాలను కలిగిస్తుంది. గణాలనేవి మాయ వలన ఉన్నట్లు కనిపిస్తాయే కానీ నిజానికి లేనే లేవు. అలాగే త్రిగుణాత్మకమైనటువంటి మాయే కానీ ఆత్మ కాదు. పుట్టుక చావు మొదలైనటువంటి వికారాలే లేనటువంటి ఆత్మకు త్రిగుణాలతో ఎలాంటి సంబంధము లేదు. ఆ జీవుడు అవిద్య వలన కర్మకాండంలో చిక్కుకొని ఈ సంసారంలో పడి ఈదులాడుకుంటూ ఉన్నంత వరకు సుఖదుఖాలు అనుభవిస్తాడు. మృత్యువంటావా సుదీర్ఘమైనటువంటి ఆయువు కలిగినటువంటి దేవతలు కూడా కల్పాంతంలో నశించిపోతారు వాళ్ళు. ఇక మానవుల సంగతి వేరే చెప్పాలా? కాబట్టి కాలం వలన పుట్టి తర్వాత దానికి అధీనమై ఉండేటటువంటి ఈ శరీరము స్థిరంగా ఉండడం ఎలా సాధ్యము?
అలా కాలము, కర్మ మరియు త్రిగుణాత్మకాలకు కూడా లోబడి ఉన్నటువంటి ఈ భౌతిక శరీరమైనటువంటి శరీరం పుట్టినందుకు సంతోషించాలే కానీ మరణించినందుకు దుఃఖం కానీ పొందకూడదనమాట. గర్భంలో పడింది మొదలు ముసలివాడు అయ్యే వరకు వెనక చేసుకున్నటువంటి కర్మలను అనుసరించి ఎప్పుడో ఒకప్పుడు మరణించక ఎవ్వరికీ తప్పదు. ఈ మధ్యకాలంలో ఎవరైనా వారి వారి జాతకాలను అనుసరించి ఎక్కడ ఏ సమయంలో ఎలాంటి సుఖదుఖాలు అనుభవించాలి అని చెప్పేసి మనకు తెలియజేస్తారు. అట్టివి ఎవరైనా అనుభవించాల్సిందే కానీ వాటిని నివారించడం ఎవరి తరం? ఎప్పుడైనా ప్రాయశ్చిత్త కర్మల ద్వారా దుష్కర్మల్ని నశింపజేసుకోవచ్చు, కానీ కాలగతిని నియమించడం ఎవరి తరము కాదు. ఇప్పటికే మీ సంబంధము నిజమైతే గత జన్మలో నీకెవరితో ఎట్టి సంబంధం ఉందో చెప్పగలవా? లేక వచ్చే జన్మలో ఎవరితో నీకు ఏం జరుగుతుందో చెప్పగలవా అని ఆలోచించకుండా వ్యర్థంగా బాధపడతావు ఎందుకయ్యా? రక్తము, మాంసము, శ్లేషము మొదలైనటువంటి ఈ యొక్క అన్నీ కూడా ఎలాగ ప్రొపెన్సిటీస్ ఇవన్నీ ధాతువులతో చేయబడినటువంటి ఈ పాంచభౌతిక శరీరం ఇది. అలాగే నేదు నాది అని అనుకోవడం, ఇంతకు నువ్వు శోకించేది ఇటువంటి తోలుబొమ్మ కోసమే కదా. ఇకనైనా ఈ శోకాన్ని నిగ్రహించుకుని ఈ జన్మ చక్రం నుంచి బయటపడేటటువంటి మార్గాన్ని గురించి ఆలోచించుకో అన్నాడు. ఆ బోధ విని సావిత్రి కొంచెం తమాయించుకొని ఆ ముని మాటలకు నమస్కారం చేసి, స్వామి, నాకు ఎలాగైనా సరే తరుణోపాయం చెప్పండి, మీరు చెప్పినట్లు చేస్తాను. దయాసాగర, నాకు నువ్వే తల్లి తండ్రివి, నేను ఈ శరీరం నుంచి తరించేటటువంటి మార్గాన్ని ఉపదేశించండి అని వేడుకుందనమాట. జయ గురుదేవదత్త.